Anakapalli జిల్లా సబ్బవరం మండలం గొర్లివానిపాలెంలో గొర్లి రామకోటి ఇంటిలోని టైల్స్లో తిష్ట వేసుకుని పడుకున్న గోధుమ వర్ణం నాగుపాము బుధవారం రాత్రి బయటకొచ్చి హల్చల్ చేసింది. దీంతో భయానికి గురైన ఇంటి యజమానులు, గ్రామస్తులు పరుగులు తీశారు. వెంటనే సబ్బవరం మేనేజర్ పంచాయతీ రిపీట్ వెంటనే సబ్బవరం మేజర్ పంచాయతీ వార్డు మెంబర్ ఈ ప్రాంతంలోని స్నేక్ క్యాచర్ బి రామకృష్ణకు సమాచారం అందించగా ఆయన టైల్స్లో చుట్టుకొని పడుకున్న నాగుపామును బయటకు లాగి పట్టుకొని అడవిలో వదిలివేయడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. సుమారు ఆరు పాయింట్ ఏడు అడుగుల పొడవున్న ఈ గోధుమ వర్ణం నాగుపాము విషం చాలా ప్రమాదకరమని స్నేక్ క్యాచర్ రామకృష్ణ మీడియాకు తెలిపారు.
గోన్లేండి, ఏ గోన్ పెట్టుకొచ్చినారండి?
తాను చాలా కాలంగా పాములను పట్టుకొని ప్రజలకు హాని లేకుండా దూరంగా అడవిలో వదిలివేయడం జరుగుతుందని తెలిపారు. ఎంతటి విష సర్పాలైనా ఎంతో వడుపుతో పట్టుకుంటున్నాడు. అయితే కేవలం సేఫ్టీ మేనర్స్ అయితే కేవలం సేఫ్టీ మెజర్స్ లేకుండా విష సర్పాలు చేత పట్టుకోవడం ప్రమాదకరమని భావించిన సబ్బవరం పంచాయతీ పాలక మండలి స్నేక్ స్టిక్ కొని విరాళంగా చేశారు.
వదిలే.
వెళ్ళలేదు. వీడియో తెస్తున్నావా?
ఆ.
అలాగే లైట్ ఆన్ చేయమనండి.
ఇదిగో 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 ఇది పట్టుక
అక్కడ కనబడుతుంది. గోను ప- పడేయాలి ఇక్కడ.
పడేయండి. కనబడుతుందా?
వెళ్ళిపోయింది, అటు అంకల్లోకి వెళ్ళిపోయింది.